Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సైట్ మొత్తం పన్నెండు ఎకరాలండి. బాపట్ల జిల్లా మార్టూరు మండలం నాగరాజుపల్లె గ్రామంలో అయితే ఈ పొలం ఉందండి. నేషనల్ హైవే సిక్స్టీన్ నుండి ఐదు కిలోమీటర్లు అయితే వస్తుందండి నాగరాజుపల్లి అనే ఊరు. ఆ ఊరిలో ఈ పొలం ఉందండి. గ్రావెల్ రోడ్ పక్కనే ఉందండి. ఈ పొలం మొత్తం పన్నెండు ఎకరాలండి. చూస్తున్నారు కదండి, ప్యూర్ బ్లాక్ సాయిల్ కలిగిన పొలం అండి. పన్నెండు ఎకరాలండి. మంచి బ్లాక్ సాయిల్ కలిగిన పొలం అండి. చూస్తున్నారు కదండి, ఇంకా పూర్తిగా అయితే దున్నలేదండి పొలం, కొంచెం వరకే దున్ని పెట్టారు. పూర్తిగా కల్టివేషన్లో పెడితే అసలు సూపర్గా ఉండిద్దండి. బ్లాక్ సాయిల్ చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, నేషనల్ హైవే సిక్స్టీన్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి. అదిగోండి, ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రం రోడ్డు ఇలా ఉంటుందండి, మట్టి రోడ్డు, కంకర కూడా ఉంటుంది. తర్వాత మిగతాదంతా తార్ రోడ్డేనండి హైవే దాకా. చూస్తున్నారు కదండి, ఒక హాఫ్ కిలోమీటర్ మట్టి రోడ్డు ఇలా ఉంటుందండి. పొలం అయితే మొత్తం కల్టివేషన్లో కనుక పెడితే అసలు సూపర్ ఉండిద్దండి. చాలా మంచి బ్లాక్ సాయిల్ అండి, ప్యూర్ బ్లాక్ సాయిల్ అండి. చూస్తున్నారు కదండి, పూర్తిగా అయితే కల్టివేషన్ చేయలేదండి ఇంకా. ఈ పన్నెండు ఎకరాలకు రోడ్ ఫేసింగ్ పన్నెండు వందల అడుగులు ఉంటుందండి. పన్నెండు వందల అడుగులు అయితే ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ చాలా బాగుందండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చింది. పన్నెండు వందల అడుగులు అయితే ఉందండి రోడ్ ఫేసింగ్. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసరికి ఇరవై లక్షలు అయితే చెప్పడం జరిగిందండి. రేట్ ఎక్కువ బార్గెనింగ్ అయితే లేదండి, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. చేను చూడండి, చాలా బాగుంటుందండి. రోడ్ ఫేసింగ్ అయితే చాలా బాగుందండి. నేషనల్ హైవే సిక్స్టీన్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. చిలకలూరుపేట నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైటు. గుంటూరు నుండి యాభై ఐదు కిలోమీటర్లు అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గర నుండి. చూడండి, చేను చూడండి, పూర్తి కల్టివేషన్లో కనుక పెట్టుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఎంత తక్కువ ప్రైస్లో అయితే లేవండి చుట్టుపక్కల మనకి. ఇరవై లక్షల్లో అయితే పొలాలు లేవండి ఎక్కడ. ఒకసారి చూడండి, పూర్తిగా కల్టివేషన్లో పెట్టి కౌలుకి ఇచ్చుకున్నా సరే బాగుంటుందండి. ఈ సైట్ విజిటింగ్ కొరకు ఒక రోజు ముందు చెప్పాలండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.